Hi, this is Asiya. Welcome to my channel Amma Nanna oka Ammayi. ఈ మధ్య కోల్డ్ కాఫ్ ఫీవర్ ఒక దాని తర్వాత ఒకటి నాతో వన్ డే మ్యాచ్ ఆడుకున్నాక ఈ వీడియో పోస్ట్ చేయడానికి నాకు సండే నుంచి ట్యూస్డే వరకు టైం పట్టింది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పుడప్పుడు మనం కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు అవి మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి కదా. ఈ ఆదివారం మా వీధిలోని పిల్లలంతా కలిసి చేసిన అల్లరి నాకు కూడా నా చిన్ననాటి రోజులను గుర్తు చేసేయండి. చిన్నప్పుడు మేము ఆడుకున్న ఆటలు, పాడుకున్న పాటలు, ఎక్కిన చెట్లు, దొంగతనంగా కోసిన మామిడికాయలు, చెరువుల్లో కొట్టిన ఈతలు, తడిచిన బట్టలతో ఇంటికొచ్చాక అమ్మ పెట్టిన వాతలు, బడిలో విన్న పాఠాలు, స్నేహితులతో చేసిన సరదాలు, మారిన ప్రతి స్కూలులోనూ జీవితాంతం గుర్తుండిపోయే ఒక మాస్టారు, అమ్మ చేతి గోరుముద్దలు, నాన్న చేతి తీపి దెబ్బలు, ఇవన్నీ ఒక్కసారిగా గుర్తుకొచ్చాయండి. నిజం చెప్పాలంటే మనమందరం కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సందర్భంలో అరే మనం మళ్ళీ చిన్నగా మారిపోతే ఎంత బాగుండు, మన బాల్యం తిరిగి వస్తే ఇంకెంత బాగుండు అని అనుకోని వారు ఉండరేమో. సండే వచ్చిందంటే చాలు మా వీధిలో పిల్లలంతా కలిసి ఇల్లు పీకి పందిరి వేస్తారండి. వీళ్ళంతా చేసే అల్లరి అంతా ఇంత కాదు. ఈ సండే ఫండేలో మా పిల్లలంతా కలిసి ఇంటికో ఐటెం తెచ్చి టీ పార్టీ ప్లాన్ చేశారండి. ఒకరు పాలు తీసుకొస్తే ఒకరు టీ పొడి, ఒకరు చక్కెర, ఇంకొకరు గిన్నె, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాన్ చేశారు. కానీ గిన్నె తీసుకురావడానికి మాత్రం పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పొచ్చు. యాక్చువల్లీ మా హనీకి గిన్నె తీసుకొని రమ్మంటే మా అమ్మ నన్ను గిన్నె అడిగితే గిన్నె తీసుకొని కొడుతుందని చెప్పింది. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద గిన్నె పెట్టి టీ చేస్తే గిన్నె మొత్తం నల్లగా అయిపోతుందని దాని భయం. ఈ అప్పట్లు కూడా వాళ్ళు గిన్నె ఎవరు తీసుకురావాలని చెప్పేసి అప్పట్లు వేసుకుంటున్నారు. కానీ చివరాఖరికి మా హనీనే గిన్నె తీసుకురావాల్సి వచ్చింది. యాక్చువల్లీ వీళ్ళు లాస్ట్ టైం కూడా వెజిటేబుల్ బిర్యానీ ప్లాన్ చేశారంట. అప్పుడు వీళ్ళ గ్రూప్లో ఒక అబ్బాయి పాత్ర తీసుకొస్తే ఆ పాత్ర కాస్త నల్లగా అయిపోయిందంట. వాళ్ళమ్మ తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టిందంట పాపం. అప్పుడు మా అత్తగారు ఒక చిట్కా చెప్పారంట. ఆ చిట్కానే ఈరోజు మా హనీ ఫాలో అవుతుంది. చూడండి, ఆ గిన్నెకి సోపు రాసి మేకప్ వేసి ఎలా రెడీ చేస్తుందో. మా అన్ను వాళ్ళ అన్నయ్య రిహాన్తో కలిసి ఆడుకుంటుంది. చూడండి, బైక్ మీద కూర్చుంది. యాక్చువల్లీ నా గొంతు కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉందండి. కోల్డ్ కాఫ్ వల్ల నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. యాక్చువల్లీ వీళ్ళిద్దరు నజులు అండ్ ఆయిషా. చూడండి, వాళ్ళు పోయి ప్రిపేర్ చేస్తున్నారు అక్కడ. ఈరోజు వీళ్ళు టీ చేస్తారో లేక ఇంకేదన్నా చేస్తారో నాకైతే అర్థం కావడం లేదు. చూద్దాము ఎలా వస్తుందో టీ. అసలు యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ఉన్న మ్యాచ్ బాక్స్లో రెండే పుల్లలు ఉన్నాయంటండి. ఆ రెండు పుల్లలు కూడా వెలగలేదు. వాడి కోపంతో మ్యాచ్ బాక్స్ నేలకేసి కొట్టేసి వెళ్ళిపోయాడు పాపం. చూడండి అబ్బాయి మళ్ళీ ఎలాగోలా తిప్పలు పడి ఆ పొయ్యి మాత్రం వెలిగించారు. అబ్బాయి ఉజేరండి, తను ఖాళీదు. వెళ్ళి పాల ప్యాకెట్లు తీసుకొచ్చారు ఇద్దరు. వీళ్ళు టీ చేస్తున్న సేపు నాన్ స్టాప్ అసలు కామెడీ అండి. నాకైతే వీళ్ళు చెప్తున్న మాటలు, చేస్తున్న అల్లరి నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే.
ఎన్ని లైఫ్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇలాంటివి చూస్తూ ఉంటే కొంచెం రిలాక్స్గా అయిపోతాను నేను. ముందుగా పాలు వేసేసి దాంట్లో టీ పొడి వేశారు, చక్కెర వేస్తుంది మా నజులు చూడండి. నిజానికి వీళ్ళు ఫస్ట్ బ్రూ కాఫీ చేయాలని ప్లాన్ చేశారనమాట. మళ్ళీ ఏమనుకున్నారంటే, ఆ పిన్ని వీడియో తీస్తుంది, వీడియో తీపించుకుందాము, కాఫీ అయితే తొందరగా అయిపోతుంది, టీ అయితే కొంచెం ప్రాసెస్ అన్నమాట లేట్గా అవుతుంది, అందుకే మనం టీ చేద్దాము అని అన్నారండి వీళ్ళు. వాళ్ళు ఏ ముహూర్తానైతే ఈ మాట అన్నారో నాకు తెలియదు కానీ నిజంగా ఈ టీ చేయడానికి ఒక బిర్యానీ చేసినంత టైం పట్టిందండి. ఆ టీ అవుతూ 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 అదే వీడే ఆ మాట అన్నాడు, ఈ మాట అనింది ఈ అబ్బాయే ఉజేరు. వాడన్నందుకే ఆ టీ మాత్రం ఎంతసేపు పట్టింది నాకైతే నిజంగా చాలాసేపు పట్టిందండి. మినిమం అంటే ఒక వన్ అవర్ చేసింటారేమో టీ ఇది. నేను దాన్ని మళ్ళీ ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి వీడియో పెట్టాల్సి వచ్చింది. పొయ్యి సరిగ్గా వెలగడమే లేదు, ఆరిపోతూ ఉంది. మా ఆయిష అక్కడ పేపర్స్ ఇక్కడ పేపర్స్ తెచ్చి దానికి వెలిగిస్తూ ఉందన్నమాట. మధ్యలో మళ్ళీ టీ తక్కువ అవుతుందేమో అని వాళ్ళకి డౌట్ వచ్చింది, మళ్ళీ నీళ్ళు తెచ్చి మళ్ళీ నీళ్ళు వేసారు దాంట్లో. ఇక్కడ చూడండి మా నజులు ఆ టీ కలుపుతూ కలుపుతూ కొంచెం కింద పడేసింది. పడేసింది తనే, తన మీద కూడా కొంచెం పడింది అనమాట. వేసుకున్నది తనే, మళ్ళీ వేరే వాళ్ళకి అంటుంది మీరే వేశారు నా మీద అని చెప్పేసి. అట్టుంటది మరి మా నజులుతో అయితే. ఎక్కడ టీం మెంబర్స్ తనని టార్గెట్ చేస్తారని చెప్పేసి ముందుగానే తనే వేరే వాళ్ళని టార్గెట్ చేస్తుంది అనమాట. ఆ పొయ్యి వెలగడమే లేదండి సరిగ్గా. చూడండి వీళ్ళే ఆర్పేస్తున్నారు, అసలు కట్టెపుల్లలు తెస్తున్నారు, వేస్తున్నారు వేస్తున్నారు, అసలు దానికి ఊపిరి ఆడకుండా చేస్తున్నారు అనమాట పొయ్యికే వీళ్ళు. వీళ్ళు చేసే హంగామా చూస్తుంటే నాకు కూడా నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. ఇప్పటికీ అప్పటికి తేడా ఏంటంటే మేము అప్పుడు ఉత్తుత్త వంటలు చేసేవాళ్ళము, వీళ్ళు మాత్రం రియల్ వంటలు చేస్తున్నారు. I mean మేము ఆకులతో అలములతో వంటలు చేసేవాళ్ళం అనమాట. ఇంకా లేకపోతే ఏదైనా బిస్కెట్లు అవి తెచ్చేసి జస్ట్ అట్లా వంటలు చేసేవాళ్ళము. ఇలా రియల్గా అయితే పొయ్యిలు వెలిగించి వంటలు అయితే మేము చేయలేదండి. మీరు ఎలా వంటలు చేసేవాళ్ళో నాకు కింద కమెంట్స్లో చెప్పండి. ఈ టీ కోసం వాళ్ళు ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఆ టీ మాత్రం కావడమే లేదు, అసలు ఆ పొంగే రావడం లేదు. లాస్ట్కి వీళ్ళు ఏమంటున్నారంటే ఇంకా కాదులే అని చెప్పేసి పొంగు రాకపోయినా పర్లేదు అలాగే తాగేద్దామని అంటున్నారు. నేను మాత్రం వద్దు వద్దు ప్లీజ్ వెయిట్ చేయండి, టేస్ట్ బాగుండదు మళ్ళీ అని చెప్పాను. ఇది చూడండి ఈ టీ ఏంటో అసలు రావడమే లేదు, పొంగు రావడమే లేదు అంటుంది. ఆ పైప్ తీసుకొని ఊది ఊది వాళ్ళ హాలత్ మొత్తం ఖరాబ్ అయిందండి. మధ్య మధ్యలో వీళ్ళందరూ చేసే అల్లరి నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఈరోజు సండే రోజు నిజంగా మాకు ఫన్ డే లాగానే అనిపించింది. ఈ నజులు ఏదో చేస్తుందండి చూడండి, మళ్ళీ పరిగెడుతుంది. వీళ్ళు చేసే పనులకు అసలు అర్థమే ఉండదు కదా, చిన్నపిల్లలు ఎంత క్యూట్గా ఉంటారో. ఆ పైపుతో ఊది ఊది చూడండి ఆ పైపు కూడా సగం కాలిపోయింది. ఈ టీ మాత్రం పొంగు రావడం లేదండి. వీడేదో ఆలోచిస్తున్నాడు.
అబ్బా! అల్లం కూడా తెచ్చేసారండి. అబ్బబ్బబ్బా! పొంగు వచ్చేస్తుందండి, టీ పొంగు వచ్చేస్తుంది. అబ్బా! ఈ పొంగు వస్తుంటే వీళ్ళ ముఖాల్లో ఆనందాలు చూడాలి. నేను యాక్చువల్లీ అది క్యాప్చర్ చేయడం మిస్ అయ్యానండి. చిచ్చి అసలు అనిపించింది నాకు, ఎంత బాగుండేది అది క్యాప్చర్ చేస్తుంటే. వరల్డ్ కప్ విన్ అయినంత హ్యాపీగా ఫీల్ అయ్యారు వీళ్ళు ఆ టీ రెడీ అవుతుంటే. ఫైనల్గా టీ రెడీ అయిపోయిందండి. వీళ్ళు చూడండి, టీ ఇంకా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశారు. చేసింది వీళ్ళు టీ, అమౌంట్ కూడా వీళ్ళే వేసుకొని టీ చేశారనమాట. కానీ డిస్ట్రిబ్యూషన్ మాత్రం అందరికీ చేశారు. మేము మా వీధిలో చా మేము రిలేటివ్స్ చాలామంది ఉన్నామండి. యాక్చువల్లీ ఒక ఫోర్ ఫైవ్ హౌసెస్ మావే ఉన్నాయి. మేము మేమే ఉన్నాం అందరము. మేమే ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ దాకా ఉంటామన్నమాట మా వీధిలో. వీళ్ళందరికీ డిస్ట్రిబ్యూషన్ చేశారు టీ. అంటే మినిమం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేశారు టీ అనమాట. అందరు కూడా టీ తాగి అసలు టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. మా హనీ కూడా చూడండి, టీ చాలా సూపర్గా ఉందని చెప్తుంది. వీళ్ళందరూ కూడా టీ ఎంజాయ్ చేశారు. చెయ్యి పట్టుకోలేకపోతుంది, టీ చాలా వేడిగా ఉందన్నమాట. ఆయిషా టీ టేస్ట్ మాత్రం నిజంగా అండి చాలా బాగుంది. నిజంగా జెన్యున్గా చెప్తున్నాను. ఈ చిన్న చిన్న పిల్లలు చేసినందుకు టీ అంత బాగుందో, మరి ఆ కట్టెల పొయ్యి మీద చేసినందుకు అంత బాగుందో, కట్టెల పొయ్యి మీద ఈ చిన్న పిల్లలు చేసినందుకు ఆ టీ అంత బాగుందో మరి నాకైతే తెలీదు. నిజంగా అండి అంత టేస్ట్గా ఉంది, జెన్యున్గా చెప్తున్నాను. యాక్చువల్లీ మా అత్తగారు కూడా ఈ టేస్ట్ టీ టేస్ట్ చేసి ఒక మాట అన్నారు, తనకి థర్టీ ఇయర్స్ బ్యాక్ తాగిన టీ గుర్తొచ్చిందంట ఈ టీ తాగితే. ఎందుకంటే అప్పట్లో కూడా కట్టెల పొయ్యి మీదే కదా వంటలు చేసేది, ఇప్పుడంటే మనం అందరం గ్యాస్ స్టవ్ల మీద చేస్తుంటాం వంటలు. ఆ వంటల టే అప్పుడు తాగిన టీ టేస్ట్ ఇప్పుడు తనకి గుర్తొచ్చిందంట ఈ టీ తాగుతుంటే. నిజంగా కదా అంత బాగుందని చెప్పారు మా అత్త కూడా. తనకి టీ పంచాయతీ అయిపోయిన తర్వాత మా అన్ను చిన్న టమ్మీకి ఆకలేసిందని చెప్పేసి నేను తనకి ఫుడ్ తినిపిస్తున్నాను. మా అత్తయ్య పులావ్ చేశారండి ఈరోజు సండే అని చెప్పేసి మా అన్నుకి తినిపిస్తూ ఉన్నాను. తను కూడా ఎంజాయ్ చేస్తుంది పులావ్, తనకి నచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.